పర్యావరణ పరిరక్షణలో భాగంగా pawankalyan గారికి ఆలోచనలకు అనుగుణంగా ఈరోజు ధర్మబేరి ప్రాంగణంలో 10,000 మట్టి విగ్రహాలు మరియు 10,000 వ్రతకల్ప పుస్తకాలు పంచడం జరుగుతుంది. అలాగే మొన్న pawankalyan గారి బర్త్డే రోజు వరద బాధితులకు, విజయవాడ వరద బాధితులకు pawankalyan గారి పిలుపు మేరకు 5,000 మందికి ఆహార పదార్థాలు పంపించడం జరిగింది. అలాగే ప్రతి ఒక్కళ్ళు పర్యావరణానికి అనుగుణంగా ఉండాలి, అలాగే మన సంస్కృతిని కాపాడాలని కోరుకుంటూ జై janasena, జై హింద్.
జై janasena.
జై. ప్రియమిత్రులు నారా శేషు గారు సేవాగుణానికి మరొకసారి రుజువు చేసుకుంటూ, అలాగే ప్రకృతి పరిరక్షణలో భాగంగా 10,000 ఎక్కువ వినాయకుని విగ్రహాలు మన ధర్మభేరి ప్రాంగణంలో పంచడం ప్రారంభించాము ఈరోజు. అలాగే ఏలూరులో పలు ప్రాంతాల్లో ఒక 5-6 ప్రాంతాల్లో పంచుతున్నాము. ఈ సదావకాశాన్ని ఏలూరు ప్రజలందరూ ఉపయోగించవలసిందిగా కోరుచున్నాము. అలాగే ఎప్పుడు సేవాగుణంలో ముందుండే మా నారా శేషు గారు pawankalyan గారి పిలుపు మేరకు గత 4 రోజుల నుంచి విజయవాడలో బాధపడుతున్న వరద బాధితులకు 2 రోజుల క్రితము ఒక 5,000 మందికి ఆహార పంపిణీ కార్యక్రమం చేశాము. అలాగే ఇలాంటి కార్యక్రమాలు మనం ఎన్నో చేయాలని, వారికి ఆయురారోగ్యాలు ఆ వినాయకుడు ప్రసాదించాలని కోరుకుంటున్నాము. జై హింద్.